ప్రతి శకంలోనూ కొన్ని పేర్లు చరిత్రలో చెరగని ముద్ర వేస్తాయి. కొన్ని కథలు కాలాతీతంగా నిలిచిపోతాయి. శక్తికి ప్రతీకగా, జ్ఞానానికి నిదర్శనంగా, విధ్వంసానికి మరో రూపంగా అతడి రాక యుగ యుగాలను మార్చింది. అతడి పతనం ధర్మాన్ని నిలిపింది. అతడు కేవలం ఒక రాజు కాదు, అతడు ఒక సిద్ధాంతం, సకల శాస్త్ర పారంగతుడు, 10 తలల ప్రజ్ఞశాలి, మహాశివ భక్తుడు, అహంకారానికి పరాకాష్ట, ప్రతీకార దాహానికి నిలువెత్తు నిదర్శనం. అతడే లంకాధిపతి రావణ బ్రహ్మ. రావణుడు ఒక చరిత్ర, ఒక పురాణం, ఒక గాథ. ఆయన జీవితం అంటే ఒక అద్భుత కావ్యం. శివుని అనన్య భక్తుడు, వీణను వీటిన విద్వాంసుడు, యుద్ధంలో అజేయుడు. కానీ ఆయన గర్వం, ఆయన కోపం, ఆయన మోహం అవే ఆయనను అసుర రాజుగా మార్చాయి. ఆ రావణుడు ఎవరు? ఒక వీరుడా, ఒక దుర్మార్గుడా, లేక ఒక సాధారణ మనిషియా? లంకను బంగారు నగరంగా మార్చిన రాజు, వేదాలను అధ్యయనం చేసిన జ్ఞాని, కానీ శ్రీరాముని చేతిలో సంహరించబడిన యోధుడు. రావణుడు కేవలం ఒక పాత్ర కాదు, ఆయన ఒక శక్తి, ఒక ఆదర్శం, ఒక పాఠం. ఆయన జీవితం మనకు చెప్పేది శక్తి ఉన్నప్పుడు వినయం ఎంత ముఖ్యమో, జ్ఞానం ఉన్నప్పుడు నీతి ఎంత అవసరమో అని. మన సనాతన ధర్మంలో ఎన్నో మహత్తర గాథలున్నాయి. వాటిలో ప్రతి ఒక్కరి మనసులో చెరగని ముద్ర వేసిన ఒక పాత్ర రావణుడు. రాముడికి ప్రతి నాయకుడిగా, అసుర చక్రవర్తిగా మనకు తెలిసిన రావణుడు కేవలం క్రూరుడైన రాక్షసుడేనా? 10 తలల రావణుడు అంటే కేవలం 10 శిరస్సులు మాత్రమేనా? అసలు రావణుడు అంటే ఎవరు? మహాపండితుడా, మహారాజా, మహావీరుడా, లేక దురాశపరుడా? ఈ ప్రశ్నల సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. రావణుడి గురించి మనం విన్నదానికి మించిన సత్యాలు చాలా ఉన్నాయి. అనేక గ్రంథాలు రావణుడిని అత్యంత విద్యావంతుడిగా, వేద వేదాంగ పండితుడిగా వర్ణించాయి. ఆయన శివుడికి గొప్ప భక్తుడు. కేవలం శౌర్య పరాక్రమాలే కాదు, అపారమైన జ్ఞానం ఆయన సొంతం. రావణుడు గొప్ప వ్యాకరణవేత్త, జ్యోతిష్యుడు, ఆయుర్వేద నిపుణుడు, సంగీత విద్వాంసుడు. 10 తలలు అనేది కేవలం రూపం మాత్రమే కాదు, 10 దిక్కుల ఆయనకున్న జ్ఞానానికి, 10 శాస్త్రాలలో ఆయనకున్న పట్టుకి అది ప్రతీక. అసలు ఇంతటి అపారమైన జ్ఞానం ఒకే వ్యక్తిలో ఎలా సాధ్యమైంది? రావణుడు కేవలం పండితుడే కాదు, గొప్ప పరిపాలకుడు కూడా. ఆయన లంకను అజేయ సామ్రాజ్యంగా నిర్మించాడు. లంక నగర సౌందర్యం, దాని సంపద, రక్షణ వ్యవస్థ అద్భుతంగా ఉండేవి. రావణుడి పాలనలో లంకా ప్రజలు సుఖ సంతోషాలతో జీవించారని చెబుతారు. ఆయన వ్యూహకర్తగా, యుద్ధ నిపుణుడిగా తన అజేయతను నిరూపించుకున్నాడు. మరి ఇంతటి అద్భుతమైన సామ్రాజ్యాన్ని పాలించిన రావణుడు ఎక్కడ తప్పు చేశాడు? ఒక గొప్ప పాలకుడు దురహంకారానికి ఎలా బానిసయ్యాడు? రావణుడిలో ఉన్న గొప్ప గుణాలకు ఎంత ప్రాధాన్యత ఉందో, అతని పతనానికి కారణమైన అహంకారానికి అంతే ప్రాధాన్యత ఉంది. సీతాదేవిని అపహరించడం, రాముడిని తక్కువ అంచనా వేయడం, తన సోదరుల మంచి సలహాలను తిరస్కరించడం, ఇవన్నీ అతని అహంకారానికి నిదర్శనాలు. జ్ఞానం ఎంత ఉన్నా, అధికారం ఎంత ఉన్నా అహంకారం మితిమీరినప్పుడు పతనం తప్పదని రావణుడి జీవితం మనకు స్పష్టం చేస్తుంది. కొన్ని పురాణాల్లో రావణుడు కేవలం విలన్గా కాకుండా ఒక శివభక్తుడిగా, తపోధనుడిగా కూడా కనిపిస్తాడు. ఆయనకు రామాయణం పట్ల గౌరవం ఉందని, చివరికి రాముడి చేతిలో మరణించి మోక్షం పొందాలనే కోరిక ఉందని కూడా ప్రచారంలో ఉంది. రావణుడి జీవితం మనకు అనేక పాఠాలు నేర్పుతుంది. జ్ఞానం, సంపద, అధికారం ఎంత ఉన్నా వాటిని సక్రమంగా ఉపయోగించకపోతే అహంకారం ఆవహించి వినాశనానికి ఎలా దారితీస్తుందో రావణుడు ఒక ఉదాహరణ. రావణుడు కేవలం ఒక పాత్ర కాదు, మనలో ప్రతి ఒక్కరిలో ఉండే మంచి చెడుల సామాన్యాయం. అతని కథ నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, రావణుడి కథ మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. ఎంత గొప్ప విద్య ఉన్నా, శక్తి ఉన్నా, భక్తి ఉన్నా అహంకారం మనల్ని పతనం వైపు తీసుకెళ్తుంది. రావణుడు ఒక విలన్గా చిత్రీకరించబడ్డాడు, కానీ అతని జీవితంలో ఎన్నో గొప్ప గుణాలు కూడా ఉన్నాయి. అతను మనకు ఒక గురువు లాంటివాడు. ఏం చేయాలో ఏం చేయకూడదో నేర్పే ఒక పాఠం. మనం కూడా మన జీవితంలో ఈ పాఠాలను గుర్తుంచుకోవాలి. అహంకారాన్ని వదిలి మంచి గుణాలను పెంచుకోవాలి. 10 తలల రావణుడు అంటే కేవలం ఒక రాక్షసుడు కాదు, అది అపారమైన జ్ఞానానికి, అజేయమైన శక్తికి, కానీ అంతే స్థాయిలో వినాశనానికి దారితీసిన అహంకారానికి కూడా ప్రతీక. అతని కథ మనకు ధర్మానికి అధర్మానికి మధ్య ఉన్న సన్నని గీతను గుర్తు చేస్తుంది. జ్ఞానాన్ని సద్వినియోగం చేసుకోమని, అహంకారాన్ని వీడమని బోధిస్తుంది. ఆయనలోని అహంకారం, దురాభిమానం, అధర్మ ప్రవర్తన మనకు ఒక హెచ్చరిక. ఎంత గొప్ప గురువు అయినా, ఎంత శక్తివంతులైనా ధర్మం తప్పితే పతనం తప్పదని రావణుడు నిరూపించాడు. రావణుడి జీవితం ఒక అద్దం. అది మనకు మనలో మంచిని చెడును చూపిస్తుంది. అందుకే రావణుడు ఎప్పటికీ మనకు ఒక పాఠంగా నిలిచిపోయాడు. ఇక్కడితో మా ఈ వీడియో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. రావణుడి గురించి మీ అభిప్రాయాలను, మీకు నచ్చిన అంశాలను కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.